Hello everyone, how are you? Welcome to our channel Learn with Lahema. Today's వీడియోలో డైలీ యూస్ చేసే english sentences ని తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. Okay, let's go into our video. ఇది ఇంకొన్ని రోజులు పడుతుంది. పని పూర్తయిన తర్వాత నేను మీకు ఫోన్ చేస్తాను. ఈ పని పూర్తవడానికి ఇంకొన్ని రోజులు పడుతుంది. పని పూర్తయిన తర్వాత నేనే మీకు కాల్ చేస్తాను అని చెప్తుంటాం కదా. దీనిని ఇంగ్లీష్లో It will take a few more days. I will call you after the work is done. It will take a few more days. ఇది ఇంకొన్ని రోజులు పడుతుంది. I will call you after the work is done. ఈ పని పూర్తయిన తర్వాత నేనే మీకు ఫోన్ చేస్తాను అని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ is నువ్వు నా బాస్వి కాదు, నేను నీ మాట వినను. నువ్వు నా బాస్వి కాదు, నేను నీ మాట వినను అని చెప్తుంటాం కదా. దీనిని ఇంగ్లీష్లో You are not my boss. I will not listen to you. You are not my boss. నువ్వు నా బాస్వి కాదు. I will not listen to you. నేను నీ మాట వినను. ఓకే, నెక్స్ట్ వన్ is మీరు ఏ సమయానికి బయలుదేరుతున్నారు? మీరు ఏ సమయానికి ఇక్కడ నుండి బయలుదేరుతున్నారు అని అడుగుతుంటాం కదా. దీన్ని ఇంగ్లీష్లో At what time are you leaving? At what time are you leaving? మీరు ఏ సమయానికి బయలుదేరుతున్నారు? నెక్స్ట్ వన్ is డబ్బులు చెట్లకి కాయవు. డబ్బులు చెట్లకి కాయవు అంటుంటాం కదా. దీన్ని ఇంగ్లీష్లో Money doesn't grow on trees. Money doesn't grow on trees. Next one is అతడికి అర్థం అయ్యేలా చేయడం వృధా. అతడికి అర్థం అయ్యేలా చేయడం అనవసరం, వృధా అని చెప్పినప్పుడు ఇంగ్లీష్లో It's useless to make him understand. It's useless to make him understand. Okay, next one is నీకు తెలుసా అతడు ఎప్పుడు తిరిగి వస్తాడో? నీకు తెలుసా అతను ఎప్పుడు తిరిగి వస్తాడో అని అడుగుతూ ఉంటాం కదా. దీన్ని ఇంగ్లీష్లో Do you know when he will be back? Do you know when he will be back? నీకు తెలుసా అతను ఎప్పుడు తిరిగి వస్తాడో అని అర్థం. నెక్స్ట్ వన్ is అతడు ఆమెను అడిగాడు, ఆమెకి అతడు తెలుసా అని. అతను ఆమెను అడిగాడు, ఆమెకు అతడు తెలుసా అని చెప్పినప్పుడు ఇంగ్లీష్లో He asked her if she knew him. He asked her if she knew him. Okay, next one is నాకు ఎనిమిది సంవత్సరాల క్రితం పెళ్ళయింది. నాకు ఇద్దరు పిల్లలు. నాకు ఎనిమిది సంవత్సరాల క్రితం పెళ్ళయింది. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అని చెప్పినప్పుడు I got married eight years ago. I have two kids. I got married eight years ago. I have two kids. Okay, next one is వాళ్ళలో నాకు ఎవరూ తెలియదు. వాళ్ళందరిలో నాకు ఎవరూ కూడా తెలియదు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో I know none of them. I know none of them. వాళ్ళలో నాకు ఎవరు కూడా తెలియదు అని అర్థం. నెక్స్ట్ వన్ is తర్వాత ఏం చేయాలో నాకు తెలుసు. తరువాత ఏం చేయాలో నాకు తెలుసు అని చెప్పినప్పుడు I know what to do next. I know what to do next. తర్వాత ఏం చేయాలో నాకు తెలుసు అని అర్థం. నెక్స్ట్ వన్ is నేను ఏం చేస్తున్నానో నాకు తెలుసు. నేను ఏం చేస్తున్నానో నాకు తెలుసు అని చెప్పినప్పుడు I know what I am doing. I know what I am doing. నేనేం చేస్తున్నానో నాకు తెలుసు అని అర్థం. నెక్స్ట్ వన్ is నాకు తెలుసు మీరు ఏం ఆలోచిస్తున్నారో. నాకు తెలుసు మీరేం ఆలోచిస్తున్నారో అని చెప్పినప్పుడు I know what you are thinking. I know what you are thinking. నాకు తెలుసు మీరేం ఆలోచిస్తున్నారో అని. నెక్స్ట్ వన్ is ఆమెకి నా సహాయం అవసరం, నేను అక్కడికి వెళ్ళాలి. ఆమెకి నా హెల్ప్ అవసరం ఉంది, నేను అక్కడికి వెళ్ళాలి అని చెప్పినప్పుడు she needs my help, I should go there. She needs my help, I should go there. నేను అక్కడికి వెళ్ళాలి అని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ is ఒక విషయం గుర్తుపెట్టుకో, రేపటిలోగా నువ్వు పని పూర్తి చేయాలి. ఒక విషయం గుర్తుపెట్టుకో, రేపటిలోగా నువ్వు ఈ పనిని పూర్తి చేయాలి అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో remember one thing, you have to complete the work by tomorrow. Remember one thing, ఒక విషయం గుర్తుపెట్టుకో, you have to complete the work by tomorrow. నువ్వు రేపటిలోగా ఈ పనిని పూర్తి చేయాలి అని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ is కూరలో ఉప్పు లేదు, కాస్త ఉప్పు వేయు. కూరలో ఉప్పు లేదు, కాస్త ఉప్పు వేయు అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో there is no salt in the curry, add some salt. There is no salt in the curry, add some salt. కూరలో ఉప్పు లేదు, కాస్త ఉప్పు వేయు అని అర్థం. నెక్స్ట్ వన్ is అతను ఉద్యోగం పోగొట్టుకోవడం చాలా బాధాకరం. అతను ఉద్యోగం పోగొట్టుకోవడం చాలా బాధాకరంగా ఉంది అని చెప్పినప్పుడు it's too sad that he lost his job. It's too sad that he lost his job. Okay, it's too sad, ఇది చాలా బాధాకరం అని అర్థం. నెక్స్ట్ వన్ is దీని గురించి అతనితో ఇప్పుడే మాట్లాడు. ఈ విషయం గురించి అతనితో ఇప్పుడే మాట్లాడండి అంటుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో talk to him about it right now.
Talk to him about it right now. Next one is లోపలికి రావద్దు, నేను రెడీ అయ్యే వరకు బయట వెయిట్ చేయు. మీరు లోపలికి రావద్దు, నేను రెడీ అయ్యేంత వరకు మీరు బయట వెయిట్ చేయండి అని చెప్తుంటాం కదా. దీనిని ఇంగ్లీష్లో don't come inside, wait outside until I'm ready. Don't come inside, wait outside until I'm ready. Okay, next one is అలా ప్రవర్తించకు, పెద్దవాళ్ళని గౌరవించు. మీరు అలా బ్యాడ్గా ప్రవర్తించవద్దు, పెద్దవారి పట్ల గౌరవంగా ఉండండి అని చెప్తుంటాం కదా. దీన్ని ఇంగ్లీష్లో don't behave in that way, respect elders. Don't behave in that way, respect elders. Next one is నన్ను ఎందుకు ఫాలో అవుతున్నావు, నన్ను ఒంటరిగా వదిలేయ్. నన్ను ఎందుకు మీరు అలా ఫాలో అవుతున్నారు, నన్ను ఒంటరిగా వదిలేయండి అని చెప్పినప్పుడు why are you following me, leave me alone. Why are you following me, నన్ను ఎందుకు ఫాలో అవుతున్నారు, leave me alone, నన్ను ఒంటరిగా వదిలేయండి అని అర్థం. నెక్స్ట్ వన్ is నువ్వు అక్కడికి వెళ్ళాలి అనుకుంటా, వాళ్ళకు సహాయం చేయడానికి ఎవరూ లేరు. నువ్వు అక్కడికి వెళ్ళాలనుకుంటా, వాళ్ళకి సహాయం చేయడానికి ఎవరూ లేరు అని చెప్పినప్పుడు I think you should go there, there is nobody to help them. I think you should go there, నువ్వు అక్కడికి వెళ్ళాలనుకుంటా, there is nobody to help them, వాళ్ళకి సహాయం చేయడానికి ఎవరూ లేరు అని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ is నాకు అది వద్దు, నాకు అది ఇష్టం లేదు. నాకు అది వద్దు, నాకు అదంటే ఇష్టం లేదు అని చెప్తుంటాం కదా. దీనిని ఇంగ్లీష్లో I don't want that, I don't like it. I don't want that, నాకు అది వద్దు. I don't like it, నాకు అది ఇష్టం లేదు. నెక్స్ట్ వన్ is నాకు అర్జెంట్ పని ఉంది, నాకు వివరించే అంత సమయం లేదు. నాకు అర్జెంట్ పని ఉంది, నాకు వివరించే అంత సమయం లేదు అని చెప్పినప్పుడు I have an urgent work, I don't have time to explain. I have an urgent work, I don't have time to explain. Okay, next one is అతను చాలా కాలం తర్వాత వచ్చాడు. అతను చాలా కాలం తర్వాత మా ఇంటికి వచ్చాడు అని చెప్తుంటాం కదా. దీనిని ఇంగ్లీష్లో he came after a long time. He came after a long time. Next one is నువ్వు నాకు చెడ్డ పేరుని తీసుకువచ్చావు. నువ్వు నాకు చెడ్డ పేరుని తీసుకువచ్చావు అని చెప్పినప్పుడు you brought disgrace to me. You brought disgrace to me, నువ్వు నాకు చెడ్డ పేరుని తీసుకువచ్చావు. ఓకే, నెక్స్ట్ వన్ is అన్ని సమస్యలకు నువ్వే మూలం. అన్ని సమస్యలకు నువ్వే కారణం అని చెప్తుంటాం కదా. దీన్ని ఇంగ్లీష్లో you are the root of all problems. You are the root of all problems.